హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఉగాది స్పెషల్ nethi bobbatlu అండి. నోట్లో వేసుకుంటే ఎన్నలాగా కరిగిపోయే బొబ్బట్లు టేస్ట్గా కమ్మగా ఈజీగా చేసుకోవాలంటే ఇలా చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. పండుగలప్పుడు ఫంక్షన్లప్పుడైనా ఇట్లా చేసుకోండి. ఈ మెజరింగ్ కప్ తోటి ఒక కప్పు శనగపప్పు ఆల్రెడీ నేను ఒక గంట ముందు కడిగి నానబెట్టినండి. ఒక గంట ముందు కడిగి నానబెడితే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు నీట్గా కడుక్కొని 2-3 సార్లు నీట్గా కడుక్కొని ఒక గంట ముందు నానబెట్టిన కదండి, గంట సేపు మంచిగా నానింది. ఇప్పుడు ఇలా వాటర్ లేకుండా మళ్ళీ ఒకసారి నీట్గా కడుక్కొని వాటర్ లేకుండా వంపుకోవాలి. ఇప్పుడు వాటర్ లేకుండా వంపుకుని కదండి, ఒక కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్ తీసుకొని వాటర్ వంపుకున్న పప్పు అంతా ఇల్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక కప్పు బావు వాటర్ పోసుకోవాలండి అదే కప్పు తోటి. ఇలా ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలండి. ఒక చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి ఇలా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఈ కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చిందాక ఈ పప్పు ఉడికించుకోవాలండి మెత్తగా. పప్పు ఉడికేసరికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. తీసుకొని ఒక జల్లెడ తీసుకోవాలి. జల్లెడ తీసుకొని ఇలా 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలండి. తీసుకొని మంచిగా జల్లెడ పట్టుకోవాలి అంతా. ఇలా ఒక పావు టీ స్పూను ఉప్పు వేసుకోవాలండి. మంచి కలర్ కోసానికి ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలండి. మీ ఇష్టం ఉంటే పసుపు వేసుకోండి, లేకపోతే లేదు. ఇలానే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి పిండిలా. ఇదంతా మంచిగా కలిసిందాక కలుపుకోవాలి. ఇదంతా మంచిగా కలిసింది కదండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా చపాతి పిండిలాగా మంచిగా మెత్తగా కలుపుకోవాలండి స్మూత్గా. పిండిగా ఇట్లా స్మూత్గా అయిన దాకా ఇట్లా కలుపుకోవాలండి. కలుపుకొని పైనుంచి కొంచెం నెయ్యి వేసుకొని ఇట్లా అంతా మంచిగా అదుముకోవాలండి.
ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఇది పక్కన పెట్టుకోవాలండి. కుక్కర్ 3 విజిల్స్ వచ్చిందండి. పప్పు మంచిగా ఉడికినాలే, మూత తీసి చూసుకోవాలి. ఇగో ఇట్లా మంచిగా ఉడికింది చూడండి, ఎంత మెత్తగా మంచిగా ఉడికింది 3 విజిల్స్కి. ఇలా కొద్దిగా లైట్గా వాటర్ ఉన్నాయి కదా, ఇక మంచిగా ఉడికింది. ఇవి కొద్దిగా వాటర్ ఉన్నాయి కదా, ఇవి వడబోసుకోవాలండి. ఇలా కొద్దిగా వాటర్ ఉన్నాయి కదా, ఇది వడగట్టుకోవాలండి. ఇప్పుడు ఇదంతా ఇలా వడగట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పప్పులో వాటర్ అంతా పోయిందాక ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలండి. ఈ మిక్సీ గిన్నెలో ఈ పప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పప్పు ఇల్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, కొద్ది కొద్దిగా 2 సార్లు. ఇప్పుడు ఈ మిక్సీ మూత తీసి చూసుకోవాలండి. ఇంకో ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది వేరే దాంట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇట్లా పక్కకు తీసుకొని మళ్ళీ మిగతాది పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కప్పులోకి తీసుకున్నాం కదండి పట్టిన పిండి, ఇది పక్కన పెట్టుకొని మిగతాది పట్టుకోవాలి. మూత పెట్టుకొని ఇది కూడా ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది కూడా అట్నే పప్పు అంతా ఇట్లా మిక్సీ పట్టుకొని ఇలా తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలి, మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఇలా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాం కదండి. మనం మెజరింగ్ కప్ తోటి శనగపప్పు తీసుకున్నాం కదండి, ఒక కప్పు. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. ఒక కప్పు బెల్లం వేసుకున్నాం కదా, మంచిగా సరిపోతుంది స్వీట్ దానికి. మీరు ఎక్కువ స్వీట్ తినాలంటే ఇంకొక 2 స్పూన్లు 3 స్పూన్లు బెల్లం ఎక్కువ వేసుకోండి. కొద్దిగా స్వీట్ ఎక్కువ కావాలంటే ఒక 2-3 టేబుల్ స్పూన్ల బెల్లం ఎక్కువ వేసుకోండి. ఇదంతా స్టవ్ సిమ్లో పెట్టుకొని చిన్న మంట మీద మంచిగా కరిగించుకోవాలి. మంచిగా కలుపుకుంటా మంచిగా కరిగించుకోవాలి చిన్న మంట మీద. ఇప్పుడు ఈ బెల్లం అంతా మంచిగా కరిగింది కదండి. ఇప్పుడు ఇలా మనం పక్కన పెట్టుకున్న ఇప్పుడు ఈ శనగపప్పు ముద్ద వేసుకోవాలండి. ఇప్పుడు ఇది వేసుకున్నాం కదండి, అట్నే చిన్న మంట మీద మంచిగా కలుపుకోవాలి అంతా కలిసిందాక. ఇప్పుడు ఇలా ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి.
అట్లనే హాఫ్ టీ స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలిసిందాక కలుపుకోవాలి. మంచిగా ఇట్లా కలుపుకోవాలి. అంతా కలిసిందాక కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఈ ప్యాన్ నుంచి ఇది సపరేట్ అయిందాక కలుపుకోవాలండి మంచిగా. ఇప్పుడు ప్యాన్ నుంచి ఇట్లా సపరేట్ అవుతుంది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది వేరే దాంట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇది వేరే దాంట్లోకి తీసుకున్నాం కదండి, ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏ సైజు చేసుకోవాలనో ఆ సైజు ఇట్లా అన్నీ ఇట్లా ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మనం ఎన్ని చేసుకోవాలంటే అన్ని చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా చిన్న చిన్న ఉండలు చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలి. ఇందాక పక్కన పెట్టుకున్న పిండి తీసుకోవాలండి. మనం మూత తీసుకోవాలి. మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. పిండి మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఆ శనగపప్పు మనం స్వీట్ ముద్ద ఎంత తీసుకున్నామో అంతే ఈ పిండి ముద్ద కూడా తీసుకోవాలి. ఈ ఉండ కూడా శనగపప్పు ఉండ ఎంత తీసుకున్నామో అంతే తీసుకోవాలి. ఆ శనగపప్పు ఉండ ఎంత తీసుకున్నామో ఈ పిండి ఉండ కూడా అంతే తీసుకోవాలండి. తీసుకొని బటర్ పేపర్ తీసుకొని ఇట్లా రౌండ్గా కట్ చేసుకోవాలండి. రెండు రెండు కట్ చేసుకొని ఒకటి ఇట్లా దీని మీద వేసుకోవాలి. వేసుకొని నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకొని ఇది చిన్న చపాతీలాగా చేసుకోవాలి. ఇట్లా చేసుకోవాలండి. ఇట్లా చేసుకొని మనం ఇగో స్వీటు ఉండ ఇట్లా చేసుకున్నాం కదా పిండితోటి, ఇది ఇలా పెట్టుకొని ఇదంతా ఇట్లా మలుచుకోవాలి. అంతా ఇట్లా అనుకొని దగ్గరికి ఇట్లా ఒత్తుకోవాలండి. ఇట్లా తిప్పి ఇట్లా పెట్టుకొని మళ్ళీ నెయ్యి రాసుకోవాలండి. నెయ్యి రాసుకొని ఈ పైన ఇట్లా వేసుకునే ఈ కవర్ దీన్ని కూడా ఈ పేపర్ కూడా కింద నెయ్యి రాసుకొని దీని మీద పెట్టుకొని ఇట్లా చేసుకోవాలి. మంచిగా వస్తాయి. ఇట్లా చేసుకుంటే ఎంత పలచగా అంటే అంత పలచగా వస్తాయండి. పిండి పూర్ణం కూడా బయటికి రాదు. ఇంకో రకం ఎట్లా చేయాలో చూపిస్తాండి. ఇప్పుడు bobbatlu కాల్చుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఇట్లా బటర్ పేపర్ తోటి ఇట్లా చేసుకున్నాం కదండి. ఇగో ఎంత పలచగా ఎంత బాగా వచ్చింది చూడండి. ఇట్లా చేసుకోండి. పెంకు వేడైందండి, కాల్చుకోవాలి.
దీని మీద వేసుకోవాలి. ఇట్లా పెనం మీద వేసుకున్నాం కదండి, ఒక్క సైడు లైట్గా వేడైనాక తిప్పేసుకోవాలి. మళ్ళా కింది నుంచి సైడ్గా ఇట్లా వేసుకొని నెయ్యి రాసుకోవాలండి. మళ్ళీ ఈ పేపర్కి నెయ్యి రాసి ఈ పేపర్ దీని మీద పెట్టి ఇట్లా ఒత్తుకొని ఇట్లా అనుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని చిన్నగా కోలతోటి చేసుకోవాలి. ఇట్లా మంచిగా మనం చపాతీ చేసుకున్నట్టు కోలతోటి కూడా ఇట్లనే చేసుకోవాలండి మంచిగా. ఇక కోలతోటి కూడా ఇక ఇట్లే చేసుకోవాలి మంచిగా. ఇక ఈ పిండి ఈ పూర్ణం తీసుకోగానే మళ్ళీ వెంటనే మూత పెట్టుకోవాలండి, ఆరిపోకుండా వెంటనే మూత పెట్టుకోవాలి. ఇంక అన్నీ ఇట్నే చేసుకోవాలి. అన్నీ ఇట్లే చేసుకొని కాల్చుకోవాలి. ఇక ఇంక అన్నీ ఇట్లే కాల్చుకోవాలండి. ఒక సైడ్ లైట్ గాలినాక తిప్పేసుకోవాలి. మళ్ళీ అక్కడ సైడ్ లైట్ గాలినాక తిప్పేసుకున్న తర్వాత నెయ్యి వేసుకోవాలి. అట్లా మంచిగా పొంగుతాయి. ఇట్లా తిప్పేసుకోవాలి. ఇట్లా తిప్పేసుకున్నాక మళ్ళీ తిప్పేసుకొని తర్వాత నెయ్యి వేసుకోవాలి. ఇంక అన్నీ ఇట్లే కాల్చుకోవాలండి మంచిగా తిప్పేసుకుంటా. ఇట్లా మంచిగా పొంగుతాయండి కదా. ఇట్లా చేసుకోండి. ఇక ఇట్లనే మంచిగా పొంగుతాయి. ఉగాది స్పెషల్ నేతి bobbatlu అండి రెడీ అయినాయి. తెలంగాణ స్టైల్లో భక్షాలు కూడా అంటారు. nethi bobbatlu ఇట్లా చేసుకోండి. నెయ్యిలా కరిగే nethi bobbatlu అండి.
కమ్మగా టేస్ట్గా ఈజీగా చేసుకోవచ్చండి. బాగుంటాయండి టేస్ట్గా. ఇలా చేసుకోండి, ఈజీగా చేసుకోవచ్చు. nethi bobbatlu ఇలా చేసుకోండి. ఆల్రెడీ నేను పిండి వంటలు చాలా రకాలు చేసి మా ఛానల్లో అప్లోడ్ చేసినండి, చూసి చేసుకోండి. గజ్జకాయలు, అరిసెలు, మురుకులు ఇవన్నీ లింక్ ఈ వీడియో కింద ఇస్తా, చూసి అవి కూడా చేసుకోండి. టేస్ట్ బాగా వచ్చినాయండి, బాగా కుదిరినాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లు పెట్టడం మర్చిపోకండి.